దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మనము ఎగిరిపోవు పుస్తకాన్ని గురించి తెలుసుకుందాం. నేను మరలా తెరిచి చూడగా ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడెను. నీకేమి కనబడుచున్నదని అతడు నన్ను అడుగగా, నేను ఇరవై మూర్ల నిడివి గల పది మూర్ల వెడల్పు గల ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడుచున్నది అని చెప్పితిని. అందుకు అతడు నాతో ఇట్లనెను, ఇది భూమి అంతటి మీనకి బయలువెళ్ళు శాపమే. దానికి ఒక ప్రక్కన వ్రాసి ఉన్న దానిని బట్టి దొంగిలి వారందరూ కొట్టివేయబడుదురు. రెండవ ప్రక్కన వ్రాసి ఉన్న దాన్ని బట్టి అప్రమాణికులందరూ కొట్టివేయబడుదురు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నేను దానిని బయలుదేరిచున్నాను. ఇది దొంగల ఇళ్లలోనూ నా నామమును బట్టి అబద్ధ ప్రామాణిక చేయువారి ఇండ్లలోనూ ప్రవేశించి వారి ఇండ్లలో ఉండి వాటిని వాటి దూలములను రాళ్లను నాశనము చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.